రాష్ట్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ కు ధన్యవాదాలు తెలిపారు కేంద్ర మంత్రి Bhupathiraju Srinivasa Varma. భీమవరం ప్రభుత్వ ఆసుపత్రికి నిధులు మంజూరు చేసిన మంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని నిధులు మంజూరు చేయాలని కోరారని తెలిపారు.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు క్రిటికల్ కేర్ బ్లాక్ నిమిత్తం 24 కోట్లు ప్రకటించినటువంటి రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి, నా చిరకాల మిత్రుడైనటువంటి సత్యకుమార్ గారిని అభినందిస్తూ ఉన్నా. గత నెల డిసెంబర్ 17, 18 తారీఖుల్లో మేము ఇద్దరం ఢిల్లీలో కలిసి ఉన్నటువంటి సందర్భంలో నేను కోరడం జరిగింది సత్యకుమార్ గారిని, మీరు వైద్య మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆసుపత్రుల యొక్క అభివృద్ధికి కొన్ని నిధులు కేటాయించాలని ఆయన కోరినటువంటి సందర్భంలో నేను వెంటనే కూడా ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే క్రిటికల్ కేర్ బ్లాక్ నిమిత్తం నిధులు కేటాయించాలి భీమవరానికి అని ఆయనకు రాసి ఇవ్వడం, అదే రోజున ఆయన వెంటనే కూడా ప్లీజ్ ఎగ్జామిన్ అండ్ ప్రయారిటీ అని వెంటనే కూడా దాని మీద వ్రాస్తూ స్పెషల్ సెక్రటరీకి దాన్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. మరి ఈవేళ భీమవరం ఆకివీడు వచ్చినటువంటి సందర్భంలో ఆయన 24 కోట్ల రూపాయలని ప్రకటించడం, మొన్ననే ప్రధానమంత్రి మోడీ.